మా దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది దర్శనము. ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నాము, కార్లో ఉండి గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. సాధారణంగా arunachalam వెళ్ళిన తర్వాత మనం కోరుకున్న కోరిక నెరవేరకుండా ఉండడం అనేది అసాధ్యం. హరహర మహదేవ్, అన్నామలై, arunachalam, అది మనం అనుకున్నంత మాత్రానే వెళ్ళడం అస్సలు కాని పని. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మనం అనుకుంటున్నాము, ఎవరి చేతైనా వింటున్నాము arunachalam గురించి అంటే ఆ తరువాత ఎన్నో రోజులకు కానీ మనం ఖచ్చితంగా అక్కడికైతే వెళ్ళలేము. ఇది అక్షర సత్యం. ఎన్నో పుణ్యక్షేత్రాలు చూడడం ఒక ఎత్తు, arunachalam చూడడం ఒక ఎత్తు. arunachalam కి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ముఖ్యంగా గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుంచి మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుందండి. మనం arunachalam కి హైదరాబాద్ నుంచి రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత నైట్ అక్కడ స్టే చేసాము. స్టే చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మనము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత మేము అరుణాచల గిరి ప్రదక్షిణకు వెళ్తున్నాం. ముందుగా దర్శనం ఎందుకు చేసుకున్నాము అని అంటే ఉదయం పూట అభిషేక టైంలో స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. ఇది గుర్తుంచుకొని మీరు గిరి ప్రదక్షిణ ప్లాన్ చేసుకోండి. మీరు నడవగలిగితే మీరు నడక మార్గంలో వెళ్ళొచ్చు, లేదంటే ఆటోలు కూడా ఉంటాయి, లేదు అంటే కొన్ని క్యాబ్లు కూడా ఉంటాయి. మేము ఒక క్యాబ్ మాట్లాడుకున్నాము, ఆయనే మాకు దర్శనం చేయించారు, అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేయించారు. సో ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ ఎన్ని లింగాలు ఉంటాయి, మనం ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది మొదలుగా మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయము. అది తెలుసుకోకుండా మనము అతలాకుతలంగా, రమణ మహర్షి గారు చెప్తుంటారు, ఒకసారి arunachalam మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం మన జీవితంలో ఉన్నటువంటి ఎన్నో అస్తవ్యస్తాల్ని ఒక సన్మార్గంలో మనం వెళ్ళడానికి మనం చూసేటటువంటి దారి వెతుక్కుంటూ ఉంటాం కదా. ఆ వెతుక్కోవటం అనే మార్గంలో మనకి నిజంగా కొన్ని పరీక్షలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నీకు కరెక్ట్ వే దొరకాలి అనుకున్నప్పుడు మొదలు ఒకసారి ప్రయత్నం స్టార్ట్ చేసాము అని అంటే దానంతటా అదే ఈ ప్రయాణం అంతా కొనసాగుతుంది. ఎంతోమంది వీడియోలు చేసిండొచ్చు, ఎన్నో రకాలుగా చెప్పిండొచ్చు, బట్ నేను తెలుసుకున్నది నా వైపు నుంచి నేను చెప్తున్నాను. ఎవరైతే నాకు ఒక గురువు కావాలి, నేను ఒక ముక్తి మార్గం వైపు వెళ్ళాలి, అనుకుంటున్నారో వాళ్ళందరి కోసమే ఈ వీడియో అండి. నాతో పాటు మీరు కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఇలా మనం ముందుకు సాగుదాము. కొబ్బరికాయలు తీసుకున్నాను, 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఇది టెంపుల్ లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు మనము. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రీగానే ఉందండి, మనం హ్యాపీగా వీడియో కూడా తీసుకోవచ్చు. కానీ నాకు పృథ్వీ చెప్పింది ఏంటంటే, నువ్వు ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నావు arunachalamకి రావాలి అని, సో నో వీడియోస్, నువ్వు తృప్తిగా చూడు ఆ టెంపుల్ అని చెప్పారు. ఇది నేను షార్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. సప్త ఋషులు కొలువైనటువంటి వృక్షం ఏదైతే ఉంటుందో మనకి ఈశాన్య మూలలో టెంపుల్లో దర్శనం అయిన తర్వాత మనం బయటకు వస్తామో అక్కడ మనకు కొన్ని జీవులు కనిపిస్తాయి. వాటిని ఆ జీవిని ఆ జీవి పేరుతో పిలవకూడదు, దర్శనం చేసుకోవాలి. ఒకేసారి కనుక మనకు 7 జీవులు కనిపించాయి అంటే ఇంకా జన్మ చరితార్థమైనట్టే. మనకి ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనము ఆ జీవుల్ని ఒకేసారి 4-5 అట్లీస్ట్ అయినా చూడలేము. మనకు 1-2 అయితే కనిపిస్తాయి. మాకు కూడా అలా దర్శనం అయింది. అలా దర్శనం చేసుకొని ఇంకా మేము బయటికి వస్తూ ఉన్నాము. బయటికి వస్తూ ఉన్నప్పుడు చూడండి ఆ శబ్దాలు. నేను ఇక్కడున్న క్లిప్ది అలాగే పెడతానండి వీడియో, మీరు వినండి ఆ శబ్దాలన్నీ ఎలా ఉన్నాయో. చుట్టూతా పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, అక్కడక్కడ ఉడతలు, మంచి కొన్ని రకాలైనటువంటి పూల మొక్కలు, సపోటా చెట్లు, మామిడి చెట్లు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. టెంపుల్ నుంచి బయటికి వస్తున్నాము. బయటికి వస్తున్నప్పుడు అక్కడ అన్నామలై పాదుకలు ఉంటాయి. వాటిని మనము స్పర్శించి అక్కడ కొంతమంది రాళ్ళు కూడా పెడుతున్నారు. మనం కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనం ఇల్లు కట్టుకోవాలి అనుకుని రాయి మీద రాయి పెడుతుంటాం కదా, అది కూడా నేను చేశాను.
అరటి చెట్లు, అరటి చెట్లు,
ఇదంతా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి.
సపోటా చెట్టు.
అనుకుంటూ ఉంటాం నేను వెళ్ళాలి arunachalam అని అనుకుంటూ ఉంటాం.
అబ్బా!
కానీ మన జీవితం arunachalam వెళ్ళే ముందర, arunachalam వెళ్ళి వచ్చిన తరువాత ఖచ్చితంగా ఉంటుందండి.
చూడండి అరటి చెట్లన్నీ అమ్మవారికి అన్ని మోసుకెళ్తున్నారు.
ఇదైతే గుర్తుపెట్టుకోండి మీరు. ఇది నేను చెప్తున్న మాట కాదు, పెద్దవాళ్ళు చెప్తున్న మాట.
సుబ్రహ్మణ్యేశ్వరుడేమో
మనకెంతోమంది ఇప్పుడు సామవేదం షణ్ముఖ శర్మ గారు, అలాగే చాగంటి గారు ఆయన ప్రవచనాల్లో చెప్పినటువంటి విషయాలు గనక మనం వింటే ఖచ్చితంగా మోక్ష మార్గానికి ఏదైనా ఉంది ప్రదేశం అంటే అది arunachalamే.
అంతా వచ్చింది ఉడత. దండం పెట్టి ఉడత.
అందుకే arunachalam ముందర, arunachalam తరువాత, నీ దర్శనం అయిన తరువాత నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఖచ్చితంగా ఉంటాయి. ఈ ప్రయాణం మేము ఎందుకు మొదలు పెట్టామో, ఒకవైపు అనుకొని ఇంకోవైపు ఎందుకు వచ్చామో తెలీదు. అంతా శివయ్య లీల అండి. పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం, దీనికి చుట్టూ ప్రదక్షిణ చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేయటం అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించి చెప్తూ వచ్చారు ఆయన.
ఫస్ట్ టెంకాయ పట్టుకుంటారు. టెంకాయ
పాదాచారులుగా కూడా మనము శివనామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేయొచ్చు అని చెప్తుంటారు.
చూడు ఒకసారి.
మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ములు వచనం. అందుచేతనే అక్కడ నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
క్యూట్గా ఉన్నాడు ఇలా.
ఇక్కడ పంచలింగాలలో ఒకటైనటువంటి అగ్నిలింగాన్ని మనం దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటికి వచ్చాము. ఇప్పుడు మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుందండి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముందర మనం అరుణాచలేశ్వర స్వామిని, అలాగే అపిత కుచలాంబిక అమ్మవారు ఉమాదేవి అయిన పార్వతీదేవి గారిని మనం దర్శనం చేసుకున్నాము. అమ్మవారిని సోమవారం రోజున మా దర్శనం అయితే జరిగింది. రమణ మహర్షి ఆశ్రమం చూస్తూ ఉన్నారు. మేము నైట్ వెళ్ళాము, అప్పుడు నేను వీడియో తీయలేదు రమణ మహర్షి గారి ఆశ్రమము. మీరు వీడియో ఎండ్లో వింటే రమణ మహర్షి ఆశ్రమంలో ఎలా ఉండాలి, ఎలా స్టే చేయాలి, ఎలా బుక్ చేసుకోవాలి అనేది నేను తప్పకుండా మీకు వీడియోలో షేర్ చేస్తానండి. ఒక షార్ట్గా అయినా తప్పకుండా నేను పెడతాను. ఇక మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యింది. శివనామస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి ఖచ్చితంగా ఒక స్వస్థత వస్తుందని మనందరి నమ్మకం కదా. గిరిపైన మహా ఔషధ ప్రభావం వల్ల శరీరానికి, మనసుకి ఒక స్వాంతన చేకూరుతుంది. అసలు రెప్ప వేయకుండా అలా చూసుకుంటూ గిరి ప్రదక్షిణ చేద్దాము అనిపించింది. మేము నడక మార్గంలో ఎందుకు వెళ్ళలేదంటే, నేను నడవలేనేమో, మళ్ళీ ఖచ్చితంగా వస్తాను కదా, వచ్చినప్పుడు నడక మార్గంలో చేస్తాను అనుకుని మేము ఇలా ఒక క్యాబ్ మాట్లాడుకున్నాము. సో వారే మాకు ఇటు దర్శనం, ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేయించారు. ఇక్కడ మనము చూసాం కదా బోర్డులో, మన రాశి ప్రకారం మనం ఏ లింగాన్ని దర్శనం చేసుకోవాలి అంటే, 1 ఇంద్రలింగం, 2 అగ్నిలింగం, ఆ తర్వాత శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం, ఆ తరువాత శ్రీ రమణ మహర్షి ఆశ్రమం, ఆ తరువాత యమలింగం, నైరుతిలింగం, అన్నామలై ఆలయం, నేర్ అన్నామలై ఆలయం, సూర్యలింగం, వరుణలింగం, ఆది అన్నామలై ఆలయం, వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఇడుక్కు పిళ్ళయ్యార్ ఆలయం, పంచముఖ దర్శనం, వచ్చై అమ్మన్ కోయిల్, ఇక ఈశాన్య లింగం. ఇలా మన గిరి ప్రదక్షిణ సాగుతుంది. ఇక్కడ నుంచి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే వినాయక స్వరూపం మనకు కనిపిస్తుంది, ఇంకో వైపు నుంచి మనకు నంది స్వరూపం కనిపిస్తుంది. అలా రకరకాలుగా మనకు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది చూశారు కదా, ఇది స్వామివారి దగ్గర పెట్టినటువంటి పువ్వు. చాలా రేర్గా ఉంటాయి ఈ పువ్వులు. సో ఈ పువ్వుని మాకు ఇచ్చారు టెంపుల్లో, ఈశాన్య లింగంలో. చాలా చాలా డివైన్ ఫీలింగ్ అనిపించింది.
చివర్లో ఈశాన్య లింగం తర్వాత వకులకుండ్రు అర్ధనారీశ్వర ఆలయం ఉంటుంది. ఆ ఆలయం దగ్గరే ఈ పువ్వులతో 108 పువ్వులతో స్వామివారికి అష్టోత్తరం చేశారు. ప్రతి ఒక్కటి మేము చాలా దగ్గరగా చూసామండి స్వామిని, మాటల్లో వర్ణించలేము. గిరి ప్రదక్షిణ మేము అలా పూర్తి చేసుకున్నాము. మేము చేసిన గిరి ప్రదక్షిణ వెహికల్లో కాబట్టి మాకు ఒక 40 మినిట్స్లో అయిపోయిందండి. కానీ నిదానంగా చూసాము. ప్రతి ఒక్క లింగం దగ్గర మాకు చాలా దగ్గరగా అంటే గర్భగుడిలోకి వెళ్ళి ఆ దర్శన భాగ్యం లభించడం నిజంగా ఆ స్వామివారి కృపే. అండ్ మనకు కూడా కొంతమంది ఉంటారండి, వాళ్ళ హెల్ప్ కూడా మనకు కొన్ని క్షేత్రాల్లో ఉంటుంది. ఇక్కడ అడియార్ ఆనంద్ భవన్కి వెళ్ళాం టిఫిన్ చేయడానికి. మీరు గనక మనం అక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ మన ఫుడ్ తినాలన్న క్రేవింగ్స్ ఉంటే అడియార్ ఆనంద్ భవన్కి వెళ్ళండి, టిఫిన్ చాలా బాగుంది. ఇంకా నా చీర మొత్తం విభూదే అని నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మళ్ళీ మొత్తం మేము బ్యాగ్స్ అన్నీ బయటికి తీయకుండా, ఒకవేళ మీరు కార్లో వెళ్తే ఏ రోజుకి ఏ బట్టలు వేసుకోవాలో ఒక చిన్న బ్యాగ్ పెట్టుకొని, మళ్ళీ మనం విడిచిన బట్టలు పెట్టుకోవడానికి ఇంకో బ్యాగ్ పెట్టుకొని, సపరేట్గా మనకి అన్ని సోప్స్ బ్రషెస్ అన్నీ ఉంటాయి కదా, అదొక బ్యాగ్ పెట్టుకున్నాము. సో ఈజీ అవుతుంది లగేజ్ అంతా తీయకుండా. అది మీరు కూడా పాటిస్తారని అనుకుంటూ ఉన్నాను. సో రూమ్లో ఇంకా ముగ్గురం ఫ్రెష్ అయిపోయి చక్కగా ఒకసారి మొహం కడుక్కొని అన్నీ తీసేసుకొని ఏవేవైతే ఉన్నాయో తీసేసుకొని బయటకు వచ్చాం. మేమున్నది ఎంట్రన్స్లోనే దివ్య రెసిడెన్సీ అని ఉందండి. చాలా బాగుంది, రీజనబుల్గా కూడా ఉన్నాయి రేట్స్. ముఖ్యంగా చాలా హైజీన్గా ఉంది హోటల్, కొత్త హోటల్ కాబట్టి బాగుంది. ఇది వ్యూ అండి. మేము ఉదయం లేవంగానే మీకు మొత్తం giri కనిపిస్తుందండి అని చెప్పారు ఆయన. అక్కడ నంది కనిపిస్తుంది కదా, నేను రాత్రంతా అక్కడ ఒక 10 సార్లు తిరిగింటాను, కానీ నాకు నంది కూర్చున్నట్టు అనిపించింది. ఉదయం చూసినప్పుడు నిలబడి ఉంటే నేను ఎంత సర్ప్రైజ్గా ఫీల్ అయ్యానో నిజంగా చెప్తున్నాను నేను. అక్కడక్కడే మేము హోటల్స్ కోసమని 4-5 సార్లు తిరిగాము. తిరిగినప్పుడు నాకు నంది కూర్చున్నట్టు అనిపించింది. కానీ ఉదయం లేచి నేను వీళ్ళెవ్వరూ లేవకముందుకే 6కే లేచి చూశాను. చూసినప్పుడు I was surprised అనమాట, ఏంటిది నిజమేనా అని చెప్తే వాళ్ళు ఒకటే నవ్వుతున్నారు, పృథ్వీను వర్షిని. ఈ రూమ్ వచ్చేసి మాకు నియర్లీ 4000 పడింది. సో నైటే పే చేసేసాను నేను మొత్తం. ఇంకా చెక్అవుట్ చేసాము. ఈ మాలలు మాకు టెంపుల్లో ఒకరికొకరు దండలు మార్చుకోమని ఇచ్చారు ఉత్సవమూర్తుల దగ్గర ఆలయం లోపల. అది కూడా చాలా బాగా అనిపించింది. అమ్మవారి దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఆ దండలతోనే మమ్మల్ని అలా గుడంతా తిరిగాము మేము. అదైతే చాలా బాగా అనిపించింది. ఇంకా బయలుదేరిపోయామండి. ఇప్పుడు మన నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటి అనేది నేను చెప్తాను. కానీ ఇంకా కూడా ఆ ఫీలింగ్ అంటే ఇలా వెళ్ళిపోతుంటే కూడా గిరి ప్రదక్షిణ గురించి మాట్లాడుకుంటూ ఉండడం, మనకు అన్నామలై కొండంతా కనిపించడం, కార్తీక మాసంలో జరిగేటటువంటి కార్తీక దీపం గురించి మాట్లాడుకోవడము సాగుతూ ఉంది. అయితే మీరు arunachalam లో రమణాశ్రమంలో ఉండాలి అంటే వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్లో మీరు 1 మంత్ ముందు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత కొన్ని ఆశ్రమాలు కూడా ఉంటాయి, మన తెలుగువారి ఆశ్రమాలు కూడా ఉంటాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. వాటిల్లో కూడా మీరు ఉండొచ్చు. టెంపుల్ పక్కనే బోల్డ్ అని ఆశ్రమాలు, భోజనానికి ఏం ఇబ్బంది ఉండదు. శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఉంటుంది. సో అట్లా మీరు అది కూడా ట్రై చేయొచ్చు. ఇంకొన్ని ఆశ్రమాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రమణ మహర్షి ఆశ్రమంలో ఎందుకు ఉండాలి, ఉంటే ఎలా ఉంటుంది అనేది నేను సపరేట్గా వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఆ వీడియో గురించి అయితే మీరు వెయిట్ చేయండి. ఇదండి arunachalam లో మా దర్శనము అండ్ మాకు కలిగినటువంటి ఫీలింగ్, ఇదంతా నేను మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. మన నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు రివీల్ చేస్తాను. మనం ఇక్కడ arunachalam నుంచి శ్రీరంగం వెళ్తున్నాము. రామానుజుల వారిని చూడాలి అనేది మా కోరిక, మా ఆయన కోరిక. ఆయనకు రామానుజుల వారంటే చాలా చాలా ఇష్టము. సో అక్కడికి వెళ్తున్నాం మనం, శ్రీరంగంకి వెళ్తున్నాము, మన నెక్స్ట్ డెస్టినేషన్. ఒక 180 కిలోమీటర్స్ ఉంటుందండి అక్కడికి. సో ఫార్ అని ఏం కాదు. సో మనం శ్రీరంగంకి ఈవినింగ్ లోపు చేరుకుంటామని అనుకుంటూ ఉన్నాము. దారిలో అక్కడక్కడ కొన్ని చిరుజల్లులు అలా పడ్డాయి. మధ్యలో మేము ఒక అశ్విన్స్ అనే ఒక హోటల్లో ఫుడ్ తిన్నాము మధ్యాహ్నము. అండ్ ఆ తర్వాత మ్యాక్స్ మేము 4కి ఏమో రీచ్ అయిపోయాము శ్రీరంగంకి. ఉదయం ఇక్కడ మేము 10కి బయలుదేరాము. సో నెక్స్ట్ మనం శ్రీరంగంలో కలుద్దాం.